నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. అలాగే మనం ఈరోజు వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అలాగే అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తున్నాయి. అలాగే మనం ఈరోజు వృశ్చిక రాశి కోసం తెలుసుకునే ముందుగా మీకు అందరికీ తెలిసిందే, మనకి కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకంటే మనకి వృశ్చిక రాశి వారికి మరీ ముఖ్యంగా ఈ అనురాధ నక్షత్రం అవ్వచ్చు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి శ్రీరామ అని రాయడం వల్ల మన జీవితంలో ఎన్నో కష్ట నష్ట బాధల్లో నుంచి మనం బయటపడడానికి ఎంతో భగవంతుడు మనకి మేలు చేస్తున్నాడు. మనం ఏదో కష్టం వస్తుంది అయినా సరే అది మనకి తీరటం లేదు అనుకునేటప్పుడే మనకి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు వెంటనే మనకు ఆ కష్టాల నుంచి బయటపడేసి మనకి ఎంతో సహాయం చేస్తున్నారు అనే విషయం మనకు అందరికీ తెలిసింది. అందుకే మన వృశ్చిక రాశి వాళ్ళు నైంటీ పర్సెంట్ ఎక్కువగా కూడా ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా సరే జై శ్రీరామ అని పలకడం అనేది ఆనవాయితీగా ఉంటుంది. అందుకే కామెంట్ సెక్షన్లో కూడా ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం తప్పకుండా మీరు రాస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మనం ఈరోజు మనకి మన సోదరి మనకి కామెంట్ సెక్షన్లో పెట్టినటువంటి ఈ కొన్ని క్వశ్చన్స్కి వాటికి కూడా మన సమాధానం మనం ఈరోజు చాలా చక్కగా వివరించుకుందాము. అలాగే మనకి మరీ ముఖ్యంగా మనం ఈరోజు తెలుసుకోవాల్సింది, ప్రతిరోజు కూడా మనం భగవంతుడిని ప్రతిరోజు కూడా ఆరాధించేటప్పుడు, పూజించేటప్పుడు మనం ఎప్పుడు కూడా మూడే విషయాలు ఎక్కువగా మనం ఆరాధిస్తుంటాం, మనం అడుగుతుంటాం భగవంతుడిని. ఒకటి మా కుటుంబ అభివృద్ధి, అంటే మనకి ఆర్థిక అభివృద్ధి కొంచెం బాగుండాలి, కుటుంబం అంతా కూడా కొంచెం ఆర్థికంగా బలోపేతం అయినట్లయితే మనకి కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా, చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే, అంటే మనం ఏమైనా కొనుక్కోవాలనుకున్నా, పిల్లల్ని బాగా ఎడ్యుకేషన్ చే చదివించుకుందాం అనుకున్నా, అలాగే మనం ఒక మంచి ఇల్లు కట్టుకుందాం అనుకున్నా, స్థలం కొనుక్కుందాం అన్నా, దేనికైనా సరే మన ఆర్థికంగా కొంచెం స్థిరపడాలి. రెండవది పిల్లల కోసం అండి మరీ ముఖ్యంగా. ఎందుకంటే పిల్లలు బాగా ఎడ్యుకేషన్ బాగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత వాళ్ళు మాలా కష్టపడకూడదు, మాలా ఇబ్బందులు పడకూడదు. దానివల్ల వాళ్ళకి మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి. జాబ్లో సెటిల్ అయిన తర్వాత వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధం వచ్చి వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా కోరుకుంటాము. అలాగే మూడవది ఆరోగ్యం. ఎప్పుడైతే మనకి ఎంత బాగున్నా, ఎంత డబ్బు ఉన్నా, భగవంతుడు మనకి ఎంత చక్కగా చూసినా సరే ఆరోగ్యం అనేది మనం కొన్ని కొన్ని విషయాల్లో మన చేతులారా కూడా మనం కొన్ని పాడు చేసుకుంటుంటాం. అలాగే మనకు కొన్ని మన తప్పిదం లేకపోయినా సరే కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి మన జీవితంలోకి ఎక్కువగా వస్తుంటాయి. మరీ ముఖ్యంగా వెన్నుకు సంబంధించింది అవనివ్వచ్చు, నరాల వీక్నెస్ అవ్వచ్చు, ఎక్కువగా మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం వాళ్ళకి కూడా అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా కలుగుతుంటాయి. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి కూడా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, అది ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, మానసిక పరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా వదిలేక భగవంతుని ప్రార్థించుకుంటుంటాము. తండ్రి భగవంతుడా, మాకు ఎలాంటి ఆర్థిక కష్టాలు లేకుండా పిల్లలు బాగా సెటిల్ అయ్యి మంచి ఉద్యోగాలు వచ్చి మ్యారేజ్లు అయ్యి పిల్ల పాపలు సుఖ సంతోషాలతో ఉండాలి. వాళ్ళ జీవితంలో కూడా ఎటువంటి బాధలు రాకుండా, ఎటువంటి కష్టాలు రాకుండా, ఎటువంటి గొడవలు రాకుండా మా పిల్లల జీవితాలు కూడా బాగా చూడు తండ్రి చెప్పి మనం ఉదయాన్నే భగవంతుని ప్రార్థిస్తూ ఉంటుంటాము. అలాగే అనారోగ్యాల బారిన పడకుండా కూడా జీవితం అనేది చాలా చక్కగా ఉండాలి. మా జీవితం అంతా కూడా అంటే చాలామంది మనకి ఎందుకంటే మరీ ముఖ్యంగా అనారోగ్య సమస్యల కోసం మనం మాట్లాడుతున్నది మరీ ముఖ్యంగా వృశ్చిక రాశిలోని కొంచెం ఫార్టీ ఫైవ్ నుంచి కూడా మనకి అనారోగ్య సమస్యలు అనేవి అంటే మరీ ముఖ్యంగా థైరాయిడ్ అవ్వచ్చు, అలాగే షుగర్ అవ్వచ్చు, బీపీ అవ్వచ్చు, చాలా ఎక్కువగా చాలా వేగంగా వ్యాపించే ఈ శని తాలూకా ప్రభావం ఏమో మరి మనకు తెలియదు. కానీ కొన్ని అనారోగ్య సమస్యలు అయితే మాత్రం మనకి చాలా ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళకి ఫార్టీ నుంచే వాళ్ళకి కొంచెం ఎక్కువగా రావడానికి అవకాశం ఉందని చెప్పేసి మనకి ఈ శాస్త్రాలు కానీ ఇవన్నీ కూడా చెబుతున్నాయి. అంటే మనం కొన్ని కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు, ఎంత మంచి జాగ్రత్తలు తీసుకున్నా, ఎంత కరెక్ట్గా మనం ఫుడ్ అది మెయింటైన్ చేస్తున్నా సరే అనారోగ్య సమస్యల నుంచి మనం తప్పించుకోవడానికి చాలా కుదరదు. కంటిన్యూగా మెడిసిన్స్ వాడడం కానీ అవి కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కూడా మనకి సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధించుకోవడం, తండ్రి భగవంతుడా శ్రీరామ మాకు అనారోగ్య సమస్యలు రాకుండా చూడు తండ్రి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా చూడు తండ్రి, మా పిల్లల భవిష్యత్తులో ఎటువంటి ఆటంకాలు కూడా రాకుండా చూడు తండ్రి అని చెప్పి మనం భగవంతుని ఎప్పుడు కూడా ఆరాధించుకుంటాం. అందుకే మీకు అందరికీ కూడా మరీ మరీ చెప్తున్నాను, కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా మీరు శ్రీరామ అని రాయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ శ్రీరామ అని రాయడం వల్ల ఈ మన జీవితంలోని ప్రతి విషయంలో ప్రతి విషయంలో కూడా మనకి ఏ కష్టం వస్తుంటుంది. ప్రతి పని కూడా ఇలాగ అవుతుంది అవుతుంది అనుకున్న ప్రతి పని కూడా వెనక్కి ఆగడం కానీ, లేదంటే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోకి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని కొన్ని పనులు వేగవంతంగా కుదరవు. కాంట్రాక్ట్ విషయంలో అవ్వచ్చు, లేదంటే మనం ఏదైనా ఇల్లు కొనుక్కుందాం అనుకున్నా, లేదంటే బళ్ళు కొనుక్కుందాం అన్నా సరే, ఏదైనా పిల్లలు బాగా ఎడ్యుకేషన్గా చదివించుకుందాం అన్నా ప్రతి విషయంలో కూడా ఏదో రకమైనటువంటి ఆటంకం రావడం, ఆటంకం వల్ల మనకంతా చాలా డిస్టర్బెన్స్ అవ్వడం, మనశ్శాంతిగా లేకపోవడం కానీ, ప్రతి పని కూడా వాయిదాలు అనేవి ఎక్కువగా పడుతుండడం, అదే తోడు అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా రావడం, ప్రతి పని కూడా ప్రతి పనులు కూడా డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ రావడం. ఈ డిస్టర్బెన్స్ అనేది వర్క్లో అయితే పర్వాలేదు, మరీ ముఖ్యంగా ఫ్యామిలీలో కూడా ఎక్కువగా వస్తుంటాయి. భార్యాభర్తల మధ్యన ఎక్కువగా గొడవలు కానీ, ఒకవేళ భార్యాభర్తల మధ్యన గొడవలు వచ్చినప్పటికీ కూడా అవి కొంచెం దీర్ఘకాలికంగా గొడవలు ఎక్కువగా వెళ్తుంటాయి, కోర్టు కేసుల దాకా వెళ్ళిపోయి విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంటాయి. మరీ ముఖ్యంగా అనురాధ నక్షత్రం అంటే మనం నక్షత్రాల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా విశాఖ నాలుగో పాదంలో మనం చూసుకుందాం అంటే మనం ఇప్పుడు కొంచెం నక్షత్రాలు అంటే ప్రతిదీ కూడా అంటే వృశ్చిక రాశి అందరికీ ఒకేలాగా ఉంటుందా? లేదంటే వృశ్చిక రాశి అంతా కూడా గోచారం విషయంలో అన్ని చూసుకున్నట్లయితే మాత్రం మనకి ఒకేలాగా నడుస్తుందని చాలామంది అడుగుతున్నారు. దీనికి ఈరోజు మనం వృశ్చిక నక్షత్రాల పరంగా ప్రతిదీ కూడా చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నట్లయితే మాత్రం విశాఖ నాలుగో పాదం మనం చూసుకుందాం. విశాఖ నాలుగో పాదంలో జన్మించిన వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలతో జన్మిస్తారండి. అలాగే రూపురేఖల విషయంలో అవ్వచ్చు, అందం విషయంలో అవ్వచ్చు, చాలా మంచి అంటే మంచి పరిజ్ఞానం, అంటే ప్రతి విషయంలో కూడా మంచి పట్టు ఉంటుంది వాళ్ళకి. ఎక్కువగా కూడా బిజినెస్ రంగంలో ఎక్కువగా రాణించాలి, బిజినెస్ థాట్స్ అనేవి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. అంటే జాబ్స్ వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా మనం జాబ్స్లో ఉండిపోకుండా సైడ్గా బిజినెస్ ఏమైనా చేస్తే ఇంకొంచెం బాగుంటుందా కదా అని చెప్పేసి పార్ట్నర్షిప్లో ఎక్కువగా బిజినెస్లో వెళ్తుండడం. అలా బిజినెస్లో ఎప్పుడైతే వీళ్ళు ఇండివిజువల్గా బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది, కానీ ఎప్పుడైతే వీళ్ళు పార్ట్నర్షిప్లో బిజినెస్లోని అమౌంట్లు అంటే ఒకళ్ళని నమ్మి మనం బిజినెస్లో పార్ట్నర్షిప్లో కానీ అమౌంట్లు కానీ పెట్టినట్లయితే మాత్రం కొంచెం దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి విశాఖ నక్షత్రం. అలాగే ప్రతి విషయాన్ని కూడా మీరు ఆచి తూచి కానీ నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి. అలాగే అందరినీ కూడా మన అనుకోకుండా అందరినీ కూడా నమ్మినా, లేదంటే మన అనుకునే పోనీలో ఏమైపోతుంది, నమ్మితే ఏమవుతుంది, ఫ్రెండ్సే కదా, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ కదా అని చెప్పి మనం తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా సరే మనకి చేతులు కాలే విషయాలు చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. ఆల్రెడీ విశాఖ నాలుగో పాదం వాళ్ళకి చాలా ఎక్కువైనటువంటి సమస్యలు అనేవి జరుగుతూ ఉంటుంటాయి. అలాగే మనం అనురాధ నక్షత్రాన్ని చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితం అంతా కూడా మనం చూసుకున్నట్లయితే అంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు గోల్డెన్ స్పూన్తో పుట్టినవారని మనం చెప్పలేము, కానీ కొన్ని కొన్ని చాలా కష్టాలు అనేవి చిన్నప్పటి నుంచి కూడా బాగా చూస్తూ పెరిగిన వారు మనకు వృశ్చిక రాశిలో కనిపిస్తుంటారు. అలాగే ప్రతి విషయంలో కూడా చాలా పరిజ్ఞానం ఉంటుంది, అన్నీ బాగుంటాయి. మన ఎదురైతే మాత్రం చాలా అద్భుతంగా బాగుంటుంది. అంటే మనం అందరికీ ఉపయోగపడతాము, కానీ మనకు విషయం వచ్చేసరికల్లా, మన విషయానికి వచ్చేసరికల్లా ఎవరు మనకు ఉపయోగపడకపోవడం అనేది మనకు అనురాధ నక్షత్రంలోని ఎక్కువగా జరుగుతూ ఉంటుంటుంది. ఎందుకంటే మన చేతితో ఎవరికైనా పది రూపాయలు వస్తే వాళ్ళకి లక్షల రూపాయలు కలిగే అవకాశాలు ఉంటాయి. వాళ్ళు మనం ఎవరికైనా ఉదయాన్నే లెగిసి బోనీ చేసినా, లేదంటే కొత్తగా వ్యాపార సంస్థలకు మనం ఏవైనా సరే ఒక మంచి ఐడియాలు ఇచ్చినా, లేదంటే ఒక మంచి ఎదురొచ్చినా సరే అవతల వాళ్ళకి అందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది, మంచి పనులు అవుతుంటాయి, సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంటుంది. కానీ అనురాధ విషయంలో వాళ్ళు నక్షత్ర పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ప్రతి పని కూడా వాయిదాలు పడడం, వాయిదాల మీద వాయిదాలు పడడం, ప్రతి పని కూడా ఈ రోజు అయిపోతుంది అనుకునే పని ఒక వారం పది రోజులు లేట్ అవుతుండడం, లేదంటే మనకి ప్రతి విషయంలో అది జాబ్ విషయంలో చూసుకోవచ్చు, ప్రతి విషయంలో కూడా మనకి ఏదో రకంగా వెనుకంజ వేయడం అనేది జరుగుతుంటుంది. అదే మ్యారేజ్ విషయంలోకి వస్తే ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత బ్యూటిఫుల్ కపుల్స్, మనం మ్యారేజ్ అయిన తర్వాత మీరు చెప్తే మరి అనురాధ నక్షత్రం వాళ్ళు కానీ మ్యారేజ్ కానీ చేసుకున్నట్లయితే వాళ్ళు అబ్బాయిలు అవ్వచ్చు, అమ్మాయిలు అవ్వచ్చు, the beautiful couples of India అంటే అంటే అంత అద్భుతంగా ఉంటారు వాళ్ళు. మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా చూస్తే చాలా బాగుంటుంది. అంటే బ్యూటిఫుల్ కపుల్స్ అని మనం ఎప్పుడు అంటాం, అందం విషయంలోనే కాదు, హైట్ విషయంలోనే కాదు, మనసు విషయంలో కూడా. ఎప్పుడైతే వీళ్ళ మనసు ఎంత అంటే అంత స్వచ్ఛంగా ఉంటుంది. వీళ్ళు అంటే ప్రతిదీ కూడా చాలా ఓపెన్ మైండెడ్గా ఉంటారు, ప్రతిదీ కూడా హార్ట్ఫుల్గా మాట్లాడుతుంటారు. ప్రతి విషయంలో కూడా చాలా నిర్మోహమాటంగా ఉంటారు. ఏ విషయమైనా సరే కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంటారు అనురాధ నక్షత్రం వాళ్ళు. అలాగే చదువు, తెలివితేటలు అన్నీ చాలా చక్కగా ఉంటాయి. ఇదే వీళ్ళకి పెద్ద మైనస్ పాయింట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే ఇంత అందంగా ఉన్నారు, ఎప్పుడైతే వీళ్ళు జంట ఇంత చక్కగా ఉన్నదో నలుగురు కళ్ళు కూడా మన మీద పడే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంటాయి. మనకేంటంటే ఎక్కువగా మంచి బట్టలు వేసుకోవాలి, మంచి నగలు వేసుకోవాలి. ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు కానీ, లేదంటే ఫ్యామిలీతో ఎక్కడికైనా టూర్ వెళ్ళేటప్పుడు కానీ మన ఫోటోలు తీసుకోవడం కానీ, ఆ ఫోటోలు వాట్సాప్లో పెట్టుకోవడం కానీ అది మనం ఎక్కువగా చేస్తుంటాం. ఎప్పుడైతే నలుగురు దృష్టిలో మనం పడతామో, ఏంటి ఇంత చిన్న వయసులోనే జాబ్ రావడం ఏంటి, ఏంటి ఇంత చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోవడం ఏంటి, ఇంత అద్భుతంగా ఇంత మంచి కపుల్స్ లాగా చూడండి ఎంత అందంగా ఉన్నారో ఫ్యామిలీ అని చెప్పి నలుగురు కూడా మనం ఎప్పుడైతే మన ఫ్యామిలీ నలుగురు నోట పడిందో, అంటే అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు. మనం అనుకుంటాము జలసి అనే వాళ్ళు కూడా మనకి చాలా ఎక్కువ మంది ఉంటారు. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళ మీద జలసీ అనే ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే మన మీద ఎక్కువగా ఏడ్చే వాళ్ళు ఎక్కువగా ఉంటుంటారు. ఎప్పుడైతే మనం కొంచెం పూజలు అవి చేసుకున్నా, ఇప్పుడు మనం సపోజ్ ఉదాహరణకి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకున్నాం, మనం చాలా చక్కగా చేసుకుంటాము. మంచి సారీ కట్టుకొని, లేదంటే మంచి నగలు వేసుకొని, లేదంటే అమ్మవారిని బాగా అలంకరించుకొని, మనకి తెలిసిన పదార్థాలు అన్నీ కూడా వండి అమ్మవారికి చాలా చక్కగా అలంకరించి ఆ ఫోటోలు మనం ఫోటో స్టేటస్లో పెట్టినా, లేదంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టినా, వివిధ సామాజిక మాధ్యమాల్లో పెడుతుంటే అంటే మన ఫ్యాషన్ అంటే పెట్టకూడదు అనేది ఏమీ లేదు. మనం ఏం చేసినా సరే మనకు కొంచెం ఎక్స్పోర్ట్ చేసుకోవడం అంటే ప్రతి ఒక్కరికి చూపించుకోవడం అనేది మనకి చాలా అలవాటు. అలాంటిది మనం ఎప్పుడైతే ఇలా చూపించుకున్నామో అందరి కళ్ళు కూడా మన మీద పడడం, అది ఎంతవరకు దారితీస్తుందంటే ఇంట్లో గొడవలకి కూడా దారితీస్తుంది. ఎందుకంటే చాలా పెద్దవాళ్ళు చెప్తుంటారు, అమ్మ ఏ ఘోష అయినా ఉండొచ్చు కానీ నరఘోష అనేది మీ కుటుంబం మీద పడకూడదు, నరదిష్టి అనేది మీ కుటుంబం మీద పడకూడదు. అలాగే మీరు ఎప్పుడైనా సరే మీ కపుల్స్ అంటే మీ భార్య భర్తలు మీ పిల్లలతో కలిపి ఎక్కడికైనా బయటకు వెళ్తున్నప్పుడు చిన్న మేక ఏమైనా సరే కొమ్మును కట్టుకోండి అమ్మ, లేదంటే ఒక నిమ్మకాయని పట్టుకెళ్తుండమ్మ, లేదంటే ఒక పెన్నీస్ ఏమైనా ఉంటే అది కొంచెం తాళిబొట్లు వేసుకుని అంటే ఇనుము వస్తువులు కానీ, లేదంటే నిమ్మకాయ వస్తువు కానీ ఏదైనా పట్టుకెళ్తుండండి అమ్మ. ఎందుకంటే మీకు ఉన్నటువంటి అంత అద్భుతమైనటువంటి కపుల్స్ కంటే ఇవి ఎందుకు ఇలా చెప్తున్నారు పెద్దవారని చూసుకున్నట్లయితే మాత్రం ఇలాంటి నరఘోష వల్ల కానీ, నరపీడల వల్ల కానీ, ఈ జలసీ ఉంది చూసారా, మన కుటుంబాల మీద పడేటువంటి ఏడుపు అనేది ఉన్నది చూసారా, అది ఎంతవరకు దారితీస్తుందంటే భార్యాభర్తలు విడిపోవడం కానీ, లేదంటే భర్త దూరం అయిపోవడం కానీ, చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో కూరుకుపోవడం కానీ, ఇలాంటి విషయాలు చాలా విషయాలు మనకి చూస్తూ ఉంటుంటాం. చాలామంది మన దగ్గరికి వచ్చి చెబుతూ ఉంటుంటారు, ఏంటి మేము ఇంత బ్యూటిఫుల్ కపుల్స్, మరి మాకు మా ఎవరు కన్ను పడిందో తెలియటం లేదు, మాకు ఎలాంటి అంటే మా జాతకాల పరంగా అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, మ్యారేజ్ పరంగా అన్నీ కూడా చాలా సంస్కృతంగా చాలా చక్కగా జరిగింది, అలాగే ప్రతి విషయంలో కూడా మేము అన్ని చాలా చక్కగా చూసుకున్నాం, కానీ ఎవరు కన్ను పడిందో ఎవరి దిష్టి పడిందో మా అందమైన జీవితం మా అందమైన జంట మీద మాకు ఇంత ఘోరత ఘోరంగా ఇలా జరిగింది మా జీవితంలో, ఇప్పుడు మేము కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి అని చెప్పి మనకి చాలా మంది చాలా రకాలుగా బాధలు చెప్తా ఉంటుంటారు. అంటే మరి ఎంత జరిగినా సరే అంటే జలసి.
అంటే ఒక మనుషులు ఒక వ- మన చ- పెద్దవారు చెప్తుంటారు, మనకి ఈ నరదిష్టి ఎలాంటిదంటే పచ్చని చెట్టు కూడా ఎండిపోతుంటది. ఆ కలదిష్టి అంత ప్రమాదకరమైంది. దాని దృష్టిలోంచి మనం పడకూడదు. నలుగురు నోట్లో మనం నానకూడదు. నలుగురు దృష్టి మన మీద పడకూడదు అని పెద్దవాళ్ళు ఊరికినే చెప్పరండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా అర్థం ఉంటుంది. దానికి ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి మనం కొన్ని కొన్ని విషయాల్లో మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మరి ఇలాంటి వాటికి ఏమైనా రెమెడీ లేదా? లేదంటే ఇలాంటి వాటి నుంచి తప్పించుకోవడానికి మాకు ఎలాంటి ఆస్కారం లేదా అంటే తప్పకుండా ఉంది. ఫ్యామిలీలో మీకు ఎప్పుడైతే ఇలాంటి ఇబ్బందులు కలిగాయి, ఎప్పుడైతే మీకు ఎలాంటి అంటే ఈ నరఘోష, నర ఇబ్బందులు ఎప్పుడైతే మీకు తగులుతున్నాయో అలాంటప్పుడు మీకు దగ్గరలోనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి మీరు ఈ ప- కొబ్బరికాయ పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళిపోయినా పర్వాలేదు, అరటిపళ్ళు పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళిపోయినా పర్వాలేదు. కానీ మీరు తమలపాకుల మీద పసుపుతో కానీ లేదంటే కుంకుమతో కానీ శ్రీరామ అనేటువంటి మూడు పదాలు కానీ రాసి, మూడు అక్షరాలు కానీ రాసి మీరు ఆ తమలపాకులను ఒక పదకొండు తమలపాకులను తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టినా, లేదంటే దండ కట్టి మీరు ఆంజనేయ స్వామికి మెల్లో వేసినా సరే ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మన ఎదురుగా ఆంజనేయ స్వామి ఎదురుగా కూర్చొని ఒక పది నిమిషాలు మనం మౌనంగా కూర్చొని మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా ఆంజనేయ స్వామికి చెప్పుకొని చెప్పుకొని మీరు హనుమ చాలీసా చెప్పినా పర్వాలేదు, లేదంటే ఎదురుగా కూర్చొని మీరు శ్రీరామ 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 అని మీరు ఒక పదకొండు సార్లైనా చెప్పండి చాలు. ఎందుకు చెప్పమంటున్నాను ఈ శ్రీరామ హనుమంతుని గుడికి వెళ్ళి శ్రీరామ అనే పదం మనం ఎందుకు చెప్పమంటున్నాం అనడానికి కూడా ఒక సరైన కారణం ఉంటుంది. అదేంటంటే మీకు ఈ రామాయణంలో యుద్ధకాండ అయిపోయిన తర్వాత రాముడు పట్టాభిషేకానికి బయలుదేరి ఆ రాముడు పట్టాభిషేకానికి వెళ్తున్నప్పుడు పక్కనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని పిలిచి హనుమ ఒక్కసారి ఇలా రా అని చెప్పి దగ్గరికి పిలిచి చాలా ఆ కళ్ళంటే నీరు ఒక్కసారి తిరిగి రాముడికి ఒక్కసారి హనుమంతుని గట్టిగా కౌగిలించుకొని నువ్వు లేకపోతే నువ్వు లేకపోతే హనుమ నేను ఇంత చేసేవాడిని కాదు, లేదంటే నేను ఇంత ఈ ప్రయత్నాన్ని ఎలా చేసానో నాకే అర్థం అవ్వట్లేదు, నువ్వు నాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావు, నీ సహసహకారాలు లేనిదే నేను అసలు యుద్ధానికి వెళ్ళేవాడినా చేసేవాడినా నాకేం అర్థమయ్యేదే కాదు అని చెప్పగానే తండ్రి మీరు అలా మాట్లాడకండి, అసలు మీరే లేకపోతే నేనే లేనని చెప్పి అది హనుమంతుడు రాముడితో చెప్పగానే పక్కనే ఉన్నటువంటి సీత హనుమ ఇందా తీసుకో అని చెప్పి తన హారాన్ని హనుమంతుడికి ఇవ్వగానే హారం వెనక ముందు చూస్తున్నాడట. చూడగానే సీత అడిగిందట, ఏటి హనుమ ఏటి అలా చూస్తున్నావు, హారాన్ని వెనక ముందుకి తిప్పి చూస్తున్నావు ఏంటంటే, దీని మీద శ్రీరామనామము లేదే తల్లి, నాకు శ్రీరామనామము లేని హారము నాకు ఎందుకలా అని చెప్పి వెంటనే హారాన్ని సీతాదేవి చేతిలో పెట్టి నాకు ఆ శ్రీరామనామమే చాలు అని చెప్పేసి ఆ పక్కకి వెళ్ళిపోయారట. ఇవి కొన్ని లక్షల సంవత్సరాలు శ్రీరామ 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 శ్రీ శ్రీరామ అనుకొని హనుమంతుడు ఎప్పుడు కూడా ధ్యానంలోనే ఉన్నారు. అంటే ఆ మూడక్షరాల పదంలో ఎంత శక్తి ఉందనేది మీరు అర్థం చేసుకోండి. ఆ ఆ మూడక్షరాల్లోనే ఎంత బలం ఉంది, ఆ మూడు అక్షరాల్లోనే మన జీవితం అనేది కూడా పూర్తిగా మనం ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి, ఎలా జీవించాలి అనేది కూడా మూడు అక్షరాల్లోనే ఆ శ్రీరామ అనేటువంటి మూడు పదాల్లోనే ఉన్నది. అంటే మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా హనుమంతుని ఎదురుగానే మనం కూర్చొని ఎప్పుడైతే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని అన్నామో ఆ హనుమంతుడు కూడా ఎంతో సంతోషపడిపోయి అతను కూడా మన పక్కనే కూర్చొని శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అంటుంటారట. మనకి ఇవన్నీ కూడా శాస్త్రాలే చెబుతుంటాయి కాబట్టి మీరు తప్పకుండా హనుమంతుని గుడికెళ్ళి మీకు మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా చెప్పుకున్నా. ఇలాంటి విషయాలు మనం ఎప్పుడైతే చెప్పుకున్నామో, ఎప్పుడు ఎలాంటి విషయాలు మనం ఏదైతే భగవంతుని మనం కోరుకున్నామో, మన మీద ఉన్నటువంటి నరపీడలు కానీ, నరఘోషలు కానీ, ఇలాంటి ఏడుపులు కానీ మన కుటుంబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా హనుమంతుని అలాగే శ్రీరామ రక్ష దయ వల్ల మన కుటుంబం ఎప్పుడు కూడా నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటుందండి. అందుకే ప్రతి ఒక్కరికి మేము ముందుగానే చెప్పాను, శ్రీరామ అని కామెంట్ సెక్షన్‌లో రాయండి. ఎందుకంటే ఇది మన జీవితానికి ఎంతో ముఖ్యం అని చెప్తాను. మన జీవితానికి ఎంతో దగ్గరగా ఉంటుంది ఈ మాట అని చెప్తుంటాను. వృశ్చిక రాశులు ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాస్తుంటారు. కానీ ఇంకా రాయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా కామెంట్ సెక్షన్‌లో ఎవరైనా రాయంటే ఒక్కసారి అంటే మీ చేత నేను ఒక్కసారైనా సరే మనసులో శ్రీరామ అనే పదం మూడు అక్షరాలు ఒకసారి పలికించినట్లయితే మనకది అలవాటు అవుతుంది. ఎప్పుడైతే అలవాటు అయిందో మనకు కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా శ్రీరామ అనే మాట మనం ఎప్పుడు కూడా పలుకుతా ఉంటుంటాం అన్నమాట. అదేనండి. అలాగే మనకు ఒక సోదరి కూడా మనకు అడిగినటువంటి ప్రశ్నకి కూడా మనం ఈరోజు చాలా చక్కగా సమాధానం చెప్పుకుందాము. అలాగే పిల్లలు అంటే ఎప్పుడైతే మనం ఎప్పుడు కూడా భగవంతుని మీకు ముందుగానే చెప్పాను, మన భగవంతుని ఎప్పుడు కూడా మన కుటుంబం బాగా ఆర్థికంగా నిలదొక్కున్నప్పుడు, అలాగే మరి ముఖ్యంగా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అవనివ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, ఎప్పుడైతే ఇబ్బందులు అయితే పడుతున్నారో అలాంటప్పుడు మనం భగవంతుని ఎప్పుడు కూడా మా పిల్లల కోసం బాగుండాలి తండ్రి, భగవంతుడు మా పిల్లలు సెటిల్ అవ్వాలి, బాగా అల్లరి చేస్తున్నారు, చదువు మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయటం లేదు, చెడు అలవాట్లకి లోనైపోతారేమో అని భయపడుతున్నారు, ఉద్యోగాల కోసం భయపడుతున్నారు, బాగా చదువుకున్నా సరే ఉద్యోగం రావటం లేదు, చాలా కష్టపడుతున్నారు, మనకైనా సరే ఉద్యోగం రావటం లేదు, అలాగే ఏం చేద్దాం అనుకునేటువంటి వాళ్ళకి కూడా, అలాగే ఏం చెయ్యాలనుకునేటువంటి వాళ్ళకి కూడా ఒక అద్భుతమైన రెమెడీ ఉందండి. మీకు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడి అయినా పర్వాలేదు, అది మా శి- శివుడి గుడి అయినా పర్వాలేదు, ఆంజనేయ స్వామి గుడి అయినా పర్వాలేదు, రాముడి గుడి అయినా పర్వాలేదు, గణేశుడి గుడి అయినా సరే మీకు పర్వాలేదు. మీకు దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి ఎవరైనా సరే పేదవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి నూతన వస్త్రములు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, నూతన వస్త్రములు మీరు వాళ్ళకి దానం, మీ పిల్లల పేరు చెప్పి వాళ్ళకి దానం చేసినట్లయితే మాత్రం అది ఏ రోజు అంటే మీకు ఏ రోజైనా ఒక్క శనివారం తప్పించి మీరు ఏ రోజైనా సరే ఆ బట్టలను కానీ కొత్త నూతన వస్త్రాలు కానీ బహు పేదవారికి మీ పిల్లల పేరు మీద కానీ చెప్పి మీరు దానం చేసి చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ గుడికైనా వెళ్ళి మీరు ఆ వెంటనే ఆ గుడికి వెళ్ళిపోయి మీరు ఆ పిల్లల పేరు మీద అభిషేకం అది చేయించుకుని, తండ్రి మా పిల్లలకి ఇలా ఉంది, మా పిల్లల ప- ఆ యొక్క ఆరోగ్యం ఎలాగుంది బాగుండాలి, లేదంటే మా పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా బాగుంటలేదు బాగుండాలి, అలాగే వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు రావట్లేదు రావాలి, ఇలా మనం ఏ భగవంతుని కోరుకున్నా సరే ఎప్పుడైతే మనకి దానం పిల్లల పేరు మీద మనం ఎప్పుడైతే దానం చేసామో మనకి అభయహస్తం అనేది పిల్లల మీద బాగా కలుగుతుంది. ఎప్పుడైతే వాళ్ళ ఆశీర్వాదం, అవతల వాళ్ళ ఆశీర్వాదం మన పిల్లల మీద ఎప్పుడైతే పడిందో మనం అనుకోలేనటువంటి పనులు కూడా మనకి సక్సెస్ అనేది మనకి జీవితంలో ఆటోమేటిక్‌గా జరుగుతుంటది. ఎప్పటికైతే మనం ఇతరులకి మనం మంచి చేయాలనే ఆలోచన మనలో ఎప్పుడైతే కలుగుతుందో, మన పిల్లల పేరు మీద ఎప్పుడైతే ఇతరులకి మనం దానం చేయాలని కోరుకుంటామో, అది అన్నదానం అవ్వచ్చు, వస్త్రదానం అవ్వచ్చు, ఏదైనా సరే మనం దానం ఎప్పుడైతే ఇవ్వగలుగుతామో వాళ్ళకి ఎప్పుడు కూడా చలవ అనేది జరుగుతా ఉంటది. ఎప్పుడైతే వాళ్ళకి చలవ జరిగిందో వాళ్ళ జీవితంలో అనుకోలేనటువంటి సమస్యల నుంచి బయటపడి, వాళ్ళకి ప్రతీదీ కూడా సమస్య అనేది కూడా చాలా చిన్నగా కనిపిస్తుంది. వాళ్ళకి అవ్వలేని పనంటూ కూడా సక్సెస్ అవుతుంది. వాళ్ళ జీవితంలో ఎంతో ఎత్తుకెదిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మీకు అవకాశం ఉంటే మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి గుడికి కూడా వెళ్ళండి. అలాగే మీరు పిల్లల పేరు మీద అభిషేకాలు చేయించుకుంటున్నా సరే మనకి చాలా అంటే ఆరోగ్యపరంగా కూడా చాలా బావుంటుంది. అంటే కొంచెం అల్లరితనం, చదువుకోవడం మీద కాన్సంట్రేషన్ సరిగ్గా పెట్టలేకపోవడం ఇలాంటివి చేసినా సరే పిల్లలకనేది చాలా బావుంటుందండి. అలాగే మనం కొంచెం ముందుకు వెళ్ళేటట్లయితే మనం ఈ జ్యేష్ఠ నక్షత్రం కోసం కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి అంటే సక్సెస్ is not destination అంటే ప్రతి పని కూడా అంటే సక్సెస్ అనేది వాళ్ళకి ఎప్పుడు డిక్షనరీలోనే వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు కూడా సక్సెస్ సాధించాలి, సాధించాలి, సాధించాలి సక్సెస్‌లోనే ప్రతి విషయంలో కూడా ఉంది. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడ్డాం. కానీ సక్సెస్ అనేది మేము సాధిస్తేనే మా జీవితంలోని ఆహ్, ఒక ఎత్తుకి ఎదగగలం అనేది చిన్నప్పటి నుంచి నాటుకుపోయి ఉంటదండి పిల్లల్లోని. వాళ్ళకి ఏటో కానీ అంటే ఆహ్, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బాగా చదువుతారు. అలాగే ఉద్యోగం కూడా బాగా చిన్న వయసులోనే సంపాదించుకోగలుగుతారు. కొంచెం మ్యారేజ్ లేట్ అయినప్పటికీ కూడా. చిన్నది కొంచెం మ్యారేజ్ లేట్ అవుతది. లేట్ అయినప్పటికీ కూడా వాళ్ళ జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని విషయాల్లో మనం చూసుకున్నట్లయితే అంటే వీళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఈ వృశ్చిక రాశిలో జన్మించడం, ఈ జ్యేష్ఠ నక్షత్రం వల్ల వాళ్ళకి ఉన్నటువంటి చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే మాత్రం కోపం అనేది అధికంగా రావడం. అంటే ప్రతి పని మీద కూడా వాళ్ళకి ఏదైనా ఆ పని ఆ సమయంలో అవ్వలేకపోతే వెంటనే చాలా చిరాకు పడిపోతారండి పిల్లలు. అంటే అది పిల్లలవ్వచ్చు, పెద్దవాళ్ళవ్వచ్చు, ఏదైనా సరే అంటే విపరీతమైన కోపం. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నట్లయితే మాత్రం, ఆ కోపాన్ని పని మీద పెట్టినట్లయితే మాత్రం, ఆ కోపాన్ని సక్సెస్ మీద పెట్టినట్లయితే మాత్రం ఇంకా మంచి వృద్ధిలోకి వెళ్ళే అవకాశం ఉంటది. కానీ పాపం కోపం అనేది మాత్రం వీళ్ళకి చాలా అంటే ఫ్రెండ్‌షిప్‌లో గొడవలకి ఎక్కువగా కారణం అవుతుంటది. ఇదే కోపం వల్ల ఫ్యామిలీలో గొడవలకి కారణం అయిపోతుంటది. ఇదే కోపం వల్ల వాళ్ళ జీవితంలో చాలా విషయాల్లోని సంతోషం అనేది దూరం చేసుకోగలుగుతారు. ఈ కోపం వల్ల అంటే పట్టింపు, ఈ కోపం వల్ల పట్టింపు ఎక్కువగా వస్తది. ఈ కోపం వల్ల అవతల వాళ్ళని మనం అర్థం చేసుకోలేకపోతాం. ఈ కోపం వల్ల మనల్ని అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. దీనివల్లే కొంచెం ఫ్యామిలీలో డిస్ట్రిబ్యూట్స్ రావడం కానీ, చిన్న చిన్న ఇబ్బందులు రావడం అనేది ఇవన్నీ కూడా అంటే మనకే మన కోపం మనకి కరెక్ట్ అనుకోవచ్చు. మన కోపం మనకి మనం కరెక్ట్ అని అనిపించుకోవచ్చు. కానీ అవతల వాళ్ళకి మాత్రం ముక్కోటి కోపంగా కనిపిస్తాము. ఆ కోపం వల్ల అవతల వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఫీల్ అవుతుంటారు. అది మనం కొంచెం అర్థం చేసుకున్నట్లయితే మాత్రం చాలా బావుంటుంది. ఎందుకంటే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి ఇదొక్క చిన్న ప్రాబ్లమ్ ఉంటది. చిన్నప్పటి నుంచి కూడా ప్రతి విషయంలో కూడా అంటే ప్రతి పని మీద కూడా చాలా సీరియస్‌గా కాన్సంట్రేషన్ చేస్తారు. కానీ కొన్ని ఆ కోపం ఏదైతే ఉందో ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకున్నట్లయితే వృశ్చిక రాశిలోని జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి అద్భుతాలు సృష్టిస్తారండి. అలాగే ఫ్యామిలీలో కూడా చాలా ఈ కోపం వల్ల చిన్న చిన్న డిస్టర్బెన్స్ వచ్చినా వస్తాయి గానీ, అంటే ఒక కోపం అనేది మనం చాలా ఇది కోపమే కదని చెప్పి చాలా చిన్న పదం. అది రెండే అక్షరాల పదం. కానీ మనం ఇది మన లైఫ్‌లో చాలా విషయాల్లో మనం చాలా మందిని కోల్పోతుంటాం. మనం అనుకునేవారు చాలామంది మనకు దూరం అయిపోతుంటారు. దీనివల్ల మనం చాలా నష్టపోవలసి కూడా ఉంటది. ఇది ఒక్కటి గాని మనం కంట్రోల్‌లో చేసుకున్నట్లయితే మాత్రం ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, ఆ భగవంతుని శ్రీరాముని నామస్మరణ చేసుకుంటూ ఉంటే మాత్రం మన జీవితంలో సక్సెస్ అనేది మాత్రం చాలా ఈజీగా సంపాదించవచ్చు. ఆల్రెడీ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళ జీవితంలో అంతా బావుంటుంది. అంటే వైవాహిక జీవితంలో అంటే ఒక రకమైనటువంటి ఈగో ఫీలింగ్ కూడా ఉంటది. అది కూడా మనం కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. అంటే అంతా నాకే తెలుసు, అవతల వాళ్ళు చెప్పింది కూడా మనం పెద్దగా పట్టించుకో అంటే మనది మనకి కరెక్ట్ అనిపిస్తది. కానీ అవతల వాళ్ళది కూడా మనం కొంచెం అర్థం చేసుకొని, మనం మనది చెప్పేటప్పుడు కూడా అవతల వాళ్ళు కొంచెం అర్థం చేసుకునేటట్టుగా మనం కొంచెం ఎక్స్‌ప్లనేషన్ చేసినట్లయితే మాత్రం అది వైవాహిక జీవితంలో అవ్వచ్చు, లేదంటే ప్రేమికుల విషయంలో అవ్వచ్చు, అదే కొంచెం ఫ్రెండ్‌షిప్ విషయంలో అవ్వచ్చు. అది ఏ విషయంలో అయినా సరే అది మనం సక్సెస్ అనేది సాధించగలుగుతాము. మన ఎక్స్‌ప్లనేషన్ కరెక్ట్‌గా ఉండదు. మన కోపం అవ్వచ్చు, మన ఇగో ఫీలింగ్ అవ్వచ్చు, మన అవతల వారి మీద మనం ఒక పట్టు సాధించాలి, అవతల వారి మీద మనం కమెంట్ సాధించాలనుకునేటువంటి కొంచెం ఆ అహంకారం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకున్నట్లయితే, అది కొంచెం డౌన్‌ఫాల్ చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితం అంతా కూడా చాలా హ్యాపీగా, చాలా సక్సెస్ అనేది మీకు ఫస్ట్ ఏదైతే చెప్పానో ఆ సక్సెస్ అనేది మనకి చాలా బావుంటది. అది మన డిక్షనరీలోనే ఉన్నది. మనం ప్రతి విషయంలో కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే అనురాధ నక్షత్రం వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. కానీ జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వారికి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. మన కోపమే మనకి ఇబ్బందికరం. మన ఈ అవతల వాళ్ళ మీద మన పట్టింపే మనకి ఇబ్బందికరంగా ఉంటది. కాబట్టి కొంచెం మీరు ఫ్రీగా అయ్యి, మీరు కొంచెం ఆలోచించి, మీ మనసు ఎప్పుడైతే చిన్న ఇబ్బంది కలిగిందో, మీ మనసు ఎప్పుడైతే చిన్నది అవతల వాళ్ళ మీద కోపం ఎప్పుడైతే పెరుగుతుందో, మనసులో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని ఒక మూడు అక్షరాలు మీరు ఈ రెండు అక్షరాలైనటువంటి కోపాన్ని మీరు పక్కన పెట్టి, మూడు అక్షరాలైనటువంటి శ్రీరామ అనే పదాన్ని మీరు ఎప్పుడైతే ఉచ్చరిస్తారో అక్కడి నుంచి మీ జీవితం అనేది ఒక రెండింతలు అద్భుతంగా పెరిగెడుతుంది. ఒక్కసారి మీరు ఆలోచించి, ఒక్కసారి మీరు ఆ ఒక ఆ శ్రీరామ అనే పదాన్ని మీరు కొంచెం ఉచ్చరిస్తూ ఉండండి. మీరు ఎంత సక్సెస్ అనేది చూస్తారో మీరే చూస్తారు. ఇంకా మరిన్ని విషయాలు, ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇంకా మరిన్ని విషయాలు, మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాము. జై శ్రీరామ్. మీ దిలీప్ ఉంటాను. Please subscribe my channel.